మన నియోజకవర్గానికి పదివేల సోలార్ యూనిట్లు వచ్చాయి. మన నియోజకవర్గానికి పదివేలు. ఇంకా అవసరమైతే ఇంకొక ఐదు వేల యూనిట్లు ఇస్తామంటున్నారు. ఎస్సీ ఎస్టీలు ముందుకొచ్చి మా ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టించు అంటే నూటికి నూరు శాతం ఉచితంగా కంపెనీ వాళ్ళు వచ్చి బిగించి వాళ్లే మీ మీటర్ కనెక్షన్ ఇచ్చి పోతారు. పగలంతా మీరు పనులకు వెళ్తే కరెంటు వాడుకోకపోతే దాదాపుగా ఆ ఒక్క యూనిట్ బిగించిన దానికి మూడు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది రోజుకి. ఒకవేళ రాత్రులు మీరు వాడుకుంటే ఒక వంద యూనిట్లు వాడతారు, లేకుంటే ఇంకా తక్కువ వాడతారు. నెలంతా లెక్క చూసుకుని మీరు ఇచ్చే కరెంటు ప్రభుత్వానికి వెళ్తుంది, పగలు మీరు వాడక వాడకో వాడని కరెంటు వాళ్ళకి పోద్ది. ప్రతి నెల లెక్క చూసి ఒక్కొక్క యూనిట్కి రెండు రూపాయల నలభై ఐదు పైసలు అనుకుంటాను, ఒక పైసా అటు ఇటు తేడా ఉంది. నెలకి మూడు వందల రూపాయలు ఉచిత కరెంట్ ఇస్తూ మీ అకౌంట్లో వేయడానికి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు surya ghar అని ఒక కార్యక్రమం ప్రారంభిస్తూ ఉన్నాం. మన నియోజకవర్గంలో పదివేల యూనిట్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకి నూటికి నూరు శాతం ఉచితం. మీ ఇంటి మీద ఆ సోలార్ సూర్యరశ్మితో వచ్చే కరెంట్ ప్యానెల్ బిగిస్తారు, కరెంటు మీకు వస్తుంది. మీరు వాడని కరెంటు గవర్నమెంట్ తీసుకొని మీకు డబ్బు ఇస్తారు. బలహీన వర్గాలకు కూడా ఉంది అవకాశం. డెబ్బై శాతం ప్రభుత్వం ఇస్తుంది, ముప్పై శాతం మీరు కట్టాలి. మీరు కట్టడానికి మాకు ఇప్పుడు ఇబ్బంది ఉంది, మేము బీసీలమైనా ఆర్థికంగా బలంగా లేము, మాకు ఇబ్బంది ఉంది అంటే ప్రభుత్వమే లోన్ ఇస్తుంది మీకు ఆ ముప్పై శాతం కూడా. తర్వాత ఎప్పుడో అంచెలంచెలుగా మీ కరెంటు మిగులు మీద వాళ్ళు జమ చేసుకుంటారు. కాబట్టి బీసీలకి అవకాశం ఉంది. అలాగే ఓసీలకి అవకాశం ఇచ్చారు. ఓసీలు కూడా surya ghar మా ఇంటి మీద పెట్టండి, మేము కరెంటు వాడుకోవడానికి డబ్బులు ఎక్కువ అవుతున్నాయంటే వాళ్ళకు కూడా యాభై శాతం సబ్సిడీతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి ఈరోజు మీకు మనం చేస్తున్నాం.